Hi friends, welcome back to my channel BPS stars vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీకు విషయం చెప్పాలి. అదేంటంటే, ఈ వీడియో నేను మిర్చి బజ్జీ వీడియో పెట్టాను కదా, దాని తర్వాత రావాల్సిన వీడియో అనమాట. ఎందుకు పెట్టలేదు అంటే, నా ఫోన్లో మొత్తం డేటా ఫుల్ అయిపోయింది. అప్పుడు ఏమైందంటే, నేను ఇంకా మొత్తం వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తూ ఉంటే అనుకోకుండా పులిహోర వీడియో కూడా డిలీట్ అయిపోయింది. ఇంకా సరేలే, ఇంకా ఎందుకు డిలీట్ అయిపోయింది కదా అనేసి కొంచెం బాధపడ్డాను. కానీ నిన్న అనుకోకుండా ఏం జరిగిందంటే, మా ఆయన ఫోన్లో నుంచి వీడియో రికార్డ్ చేశాను అనమాట. నాకు గుర్తు లేదు ఫస్ట్, నేను నా ఫోన్ నుంచి కాదు కదా మా ఆయన ఫోన్ నుంచి రికార్డ్ చేశాను అని. తర్వాత చూసుకున్నాక అయ్యో అని అనుకున్నాను. ఇంకా అదే అనమాట జరిగింది. ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంకా వీడియో అయితే ఫోన్లో ఉంది, వెంటనే ఇంకా ఎడిటింగ్ చేసేసి మీకోసం పెట్టాలి అని ఇంకా లేట్ చేయకుండా వీడియో పెడుతున్నాను. ఇంకా ఒక విషయం చెప్పాలి. ఇంతవరకు అయితే నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా ఆదరిస్తున్నారు, ఎంతో ఇంట్రెస్ట్గా నా వీడియోస్ చూస్తున్నారు, నన్ను చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లేకపోయినా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ వల్ల ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఇదంతా ఎందుకులే కానీ ఈ వీడియోలో పులిహోర ఎలా చేయాలి. అయితే ఆ వీడియో తర్వాత ఈ వీడియో ఎందుకు పెట్టాలనుకున్నానంటే, మిర్చి బజ్జీ చేసిన రోజు మిర్చి బజ్జీలకి కొనలు ఉంటాయి కదా, అవి చివర్లు, అవి కట్ చేసి ఒక మాట చెప్పాను అనమాట. అదేంటంటే, ఈ మిరపకాయలను కట్ చేసుకున్న మిరపకాయలను కూడా అసలు వేస్ట్ చేయకూడదు, వాటిని ఏం చేయాలి అని నేను చెప్తాను అని చెప్పాను ఆ వీడియోలో, మిర్చి బజ్జీ వీడియోలో. అది చూసిన వాళ్ళకి ఎవరికైనా ఈ మాట గుర్తుంటుంది. ఒకవేళ మీరు చూడకపోయింటే మిర్చి బజ్జీ వీడియోని మన ఛానల్లో చూడొచ్చు. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే, పచ్చిమిర్చి ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని పులిహోర చేస్తున్నాను. అబ్బా, ఇంతసేపు నుంచి చెప్తున్నది ఇదేనా అని అనుకుంటున్నారా? అవునండి, ఏదైనా మనము వేస్ట్ చేయకుండా వాడుకోవడంలోనే కదా మనకు ఉపయోగము. అందుకే ఈ వీడియో ఇట్లా చేసి పెడుతున్నాను.
ఇంతే కదా అనుకోకండి, ఏదైనా మనకు యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా దాన్ని మనము ఫాలో కావాలి. ఓకేనా? ఇంకా నేనైతే నా స్టైల్లో పులిహోర ఎలా చేస్తానని ఈ వీడియోలో చెప్పబోతున్నాను, వినేయండి. మీకు నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపులే, పెద్ద కష్టమేం కాదు, ఎవరైనా చేసేయచ్చు. ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేశాను. కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాక తాలింపు దినుసులు వేసుకున్నాక ఫస్ట్ పచ్చిమిర్చి వేయాలి. కట్ చేసుకొని ఉన్న పచ్చిమిర్చిని వేసాక ఇంకా కరివేపాకును వేసుకున్నాక పచ్చిమిర్చి వచ్చి సగం వేగాలి. బాగా సగం వేగాక అప్పుడు పల్లీలు వేయండి. ఎప్పుడైనా పచ్చిమిర్చి పల్లీలు రెండు ఒక్కసారే వేస్తే పల్లీలు తొందరగా నల్లబడిపోతాయి, మాడిపోతాయి. అందుకే పచ్చిమిర్చి సగం వేగాక పల్లీలు వేస్తే అది ఒక మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పచ్చిమిర్చిని అలాగే అన్నంలో కూడా తినేయచ్చు, కారం కూడా అనిపించదు. నెక్స్ట్ ఏం చేయాలంటే సగం వేగాక పల్లీలను మీకు కావాల్సినన్ని వేసుకోండి. వేసుకున్నాక పల్లీలు కూడా మంచి కలర్ వచ్చేదాకా వేయించి తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక పసుపు చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా అన్నంలోకి వేసి పులిహోరలో కలుపుతారు. నాకు అలా నచ్చదు, ఎందుకో పసుపు స్మెల్ అనిపిస్తుంది. అందుకే నేను ఆయిల్ అంటే పల్లీలు వేయించేటప్పుడే ఆయిల్లో పసుపు వేసి వేయిస్తాను. మీకు కావాలనుకుంటే ముందే అన్నంలో కలిపి పెట్టుకోవచ్చు పసుపుని, లేదంటే ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పసుపు కూడా పచ్చివాసన పోయాక ఆయిల్ని బాండీలో అలాగే ఉంచి వేయించుకున్న పల్లీలు ఇంకా పచ్చిమిర్చి తీసి మనం చల్లార్చుకున్న అన్నంలోకి వేయాలి. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి నేను. అదేంటంటే ఎప్పుడైనా పులిహోర కలపాలి అనుకున్నప్పుడు వేడి వేడి అన్నంలో అస్సలు కలపకండి. అస్సలు పులిహోర ముద్ద ముద్దగా వస్తుంది. అన్నం వండుకొని కనీసం హాఫ్ అన్ అవర్ అయినా తర్వాత పులిహోర కలపండి. పొడి పొడిగా చాలా బాగుంటుంది చూడ్డానికి, తినడానికి. ఇక్కడ నేను బజ్జీలు వేసేటప్పుడే అన్నం వండేసి పక్కకు ఆరబెట్టేసాను అనమాట. ఇంకా బజ్జీలంతా అయిపోయిన తర్వాత పులిహోర కలుపుతున్నాను. మీకు ఇష్టమా లేదా చెప్పండి బజ్జీలు ఇంకా పులిహోర కాంబినేషన్. నాకైతే వగ్రాని బజ్జీ, పులిహోర బజ్జీ, అన్నం పప్పు బజ్జీ, ఇలా ఇంకా బజ్జీలు దేంట్లోకైనా నాకు పెట్టుకొని తినాలంటే ఇష్టం. ఇంకా చపాతీలో కూడా బజ్జీలు పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మీరు ఎలా ఇష్టపడతారు తినడానికి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, నెక్స్ట్ ఏం చేయాలంటే మనం పల్లీలను పచ్చిమిర్చిని అన్నంలో పక్కకు తీసేసాక ఇక్కడ నేను నిమ్మకాయలను తీసుకున్నాను, పెద్ద సైజు రెండు. అవి మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా బాండిలో, ఆయిల్లో ఈ రసం వేయాలి. వేసాక తగినంత ఉప్పు వేసి కొద్దిగా సేపు బాగా మరగనివ్వండి. ఆయిల్లో నిమ్మరసంని మరగనివ్వండి. ఆ ఉప్పు నిమ్మరసం అనేది ఆయిల్లో మరిగాక ఒక మంచి టేస్ట్ వస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా నేను కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇంకా అది మరిగాక ఏం చేయాలంటే చల్లారబెట్టుకున్న అన్నంలోకి ఇవి మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, అన్నం పొడి పొడిగా ఎంత బాగా ఉందో చూడ్డానికి. కలుపుతుంటే చూస్తున్నారా ఎంత బాగా కనిపిస్తుందో కలర్ కూడా. అందుకే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్, ఇంకా ఎక్స్ప్లోర్ అంటే బయట ఎక్కడైనా కొత్త కొత్త ప్లేసెస్ని అన్నిటినీ వీడియోస్ పెడుతూ ఉంటాము. ఇలాగే మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఫాలో అవుతూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను.